Cancer Healer Center, a new beginning.
పారిశ్రామికవేత్త వీసీ జనార్దన్ రావు హత్య కేసు సంచలనంగా మారింది. ఆస్తి కోసం జనార్దన్ రావును హత్య చేశాడు అతడి మనవడు కీర్తితేజ. కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వలేదన్న కోపంతో డెబ్బై మూడు సార్లు జనార్దన్ రావును కత్తితో పొడిచాడు కీర్తితేజ. జనార్దన్ రావును చంపుతుంటే అడ్డొచ్చిన తల్లిని పన్నెండు సార్లు పొడిచాడు. తల్లి తాత అరుపులు విని ఇంట్లోకి వచ్చారు స్థానికులు. అప్పటికే జనార్దన్ రావు చనిపోగా తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న కీర్తితేజ తల్లిని ఆసుపత్రికి తరలించారు. కీర్తితేజ డ్రగ్స్ కు బానిస కావడంతో కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడానికి నిరాకరించారు వీసీ జనార్దన్ రావు. ఈ క్రమంలో కొంతకాలంగా తల్లి తాతకు దూరంగా ఉంటున్నాడు కీర్తితేజ. ప్లాన్ ప్రకారం ఇంటికి వెళ్లి తాతను హత్య చేశాడు. జనార్దన్ రావును హత్య చేశాక కీర్తితేజ ఏలూరుకు వెళ్లాడు. భీమా జ్యువెలర్స్ దగ్గర కీర్తితేజను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. గత కొంతకాలంగా కీర్తితేజకు జనార్దన్ రావుకు మధ్య ఆస్తి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. పంజాగుట్ట ఏసీపీ మోహన్ రావు ఈ విషయాన్ని చెప్పారు. ఈ క్రమంలో మరోసారి ఆస్తి విషయం మాట్లాడుకునేందుకు వెళ్లిన కీర్తితేజ వెంట తెచ్చుకున్న కత్తితో దాడి చేశాడన్నారు. మరింత సమాచారం T V nine principal correspondent Jyothi అందిస్తారు.
ఆస్తి విషయంలో సొంత తాతని అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి ఘటన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ అంశాల గురించి మనతో మాట్లాడేందుకు పంజాగుట్ట ఏసీపీ ఉన్నారు మోహన్ కుమార్. ఒకసారి మాట్లాడదాం. సార్, అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది, ఫిర్యాదు ఎప్పుడు వచ్చింది, ఈ హత్య గల కారణాలేంటి?
ఓకే, ఆరో తారీఖు సాయంత్రం అరౌండ్ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో పోలీస్కి డైల్ హండ్రెడ్ కంప్లైంట్ వచ్చింది. ఆ డైల్ హండ్రెడ్ కంప్లైంట్లో ఇక్కడ Begumpet Bhima jewellers back side ఒక కత్తిపోట్ల సంఘటన జరిగింది అని చెప్పంటే ఇమీడియట్గా సిబ్బంది మా సిబ్బంది అక్కడికి వెళ్ళి చూశారు. ఆ ఇల్లు లొకేట్ చేసి అక్కడికి వెళ్ళి చూస్తే ఒక అతను రక్తపు మడుగులో పడి ఉన్నాడు ఇంట్లోనే. అది ఎవరు అని ఆరాధిస్తే అది జనార్దన్ రావు గారు అని చెప్పి తెలిసింది. తర్వాత వాళ్ళ మదర్ కూడా ఎవరైతే జనార్దన్ రావు గారు ఉన్నారో వాళ్ళ డాటర్ అనమాట, ఎక్యూజ్డ్ వాళ్ళ మదర్, ఆమె కూడా కత్తిపోట్లు గురైంది. ఆమె కూడా ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్ సహాయంతో పోలీస్ వాళ్ళు తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె కూడా ట్రీట్మెంట్ పొందుతుంది ఇప్పుడు. తర్వాత ఈ ఎంక్వైరీలో మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళ యొక్క మనుమడు జనార్దన్ రావు గారి మనుమడే ఇతన్ని కత్తితోటి పొడిచి హత్య గావించినట్లు తెలిసింది. ఇప్పటివరకు అతను అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టులో ప్రొడ్యూస్ చేశాము. అతను ఇప్పుడు జైలుకి వెళ్ళాడు, రిమాండ్లో ఉన్నాడు.
అసలు కీర్తి తేజ యుఎస్లో ఉంటాడు అని చెప్పేసి చెప్పారు. అసలు ఎప్పుడు హైదరాబాద్ వచ్చాడు, అతని మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? ఎందుకంటే అతను ఏమైనా మాదక ద్రవ్యాలకి అలవాటు పడ్డాడా, లేకు లేదు అంటే కేవలం ఈ ఆస్తి విషయంలోనే ఈ విధంగా కక్ష పెంచుకున్నాడు? అసలు ఏం జరిగింది?
అంటే మేము ఇప్పటివరకు చేసినటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఇతను ఎంఎస్ కంప్లీట్ చేసుకుని టూ థౌజండ్ ఎయిటీన్ ఆ ప్రాంతంలో వచ్చినట్లు తెలుస్తుంది. అది ఇంకా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా కూడా మేము కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా హత్య దేనికి చే చేశాడు అనేది చెప్పాలి అని అంటే వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. మాకు మాత్రం ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే అతన్ని ఏదో నన్ను విచక్షణ రహితంగా పెంచారని ఒకటి, తర్వాత ఇంకేదో ఆస్తి సమంగా పంచలేదని ఒకటి, ఈ కారణాలని చెప్తున్నట్లు ఇప్పటివరకు తెలిసింది.
అంటే అతని బ్లడ్ శాంపిల్స్ ఏమైనా నార్కోటిక్కి పంపించేటటువంటి అవకాశం ఉందా? ఆ శాంపిల్స్
అతను అక్యూజ్డ్ బయలాజికల్ ఫ్లూయిడ్స్ అవి పంపించాము ఎఫ్ఎస్ఎల్కి, అవి వస్తాయి. వచ్చిన తర్వాత తెలుస్తుంది విషయం ఏంటనేది తెలుస్తుంది.
ఓకే. అంటే అతనితో పాటు ఈ కత్తిని తీసుకొని వచ్చాడా సార్? అసలు ఆ టైంలో ఐ విట్నెస్గా ఉన్నటువంటి వాళ్ళ మదర్ ఏం చెప్తోంది మీకు?
మదర్ ఆ రోజు సాయంత్రం సుమారు సెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో ఇంటికి వచ్చాడు అతను. అంటే అక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు, సెక్యూరిటీ గార్డుకి ఇట్లా నేను వీళ్ళ అబ్బాయిని అని చెప్పి లోపలికి వచ్చాడు. అక్కడ ఎంట్రీ చేసుకున్నారు వాళ్ళు. వచ్చిన తర్వాత చాలాసేపు కూర్చున్నాడు. ఇది అరౌండ్ టెన్ థర్టీ ఆ ప్రాంతం, టెన్ ఫార్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో అప్పుడు మళ్ళీ ఈ సరోజినీదేవి గారు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుని లోపలికి పిలిస్తే అప్పటికే అతను చనిపోయినాడు అనమాట. అంటే ఆ మధ్యకాలంలో జరిగింది అది. మేము వెళ్ళేపాటికి అక్కడ డెడ్ బాడీ అక్కడే ఉంది. రక్తం ఇది అయిపోయింది, అంటే డ్రై అయిపోయింది రక్తం, అక్కడ పడింది డెడ్ బాడీ.
ఓకే. ప్రజెంట్ తల్లి పరిస్థితి ఏ విధంగా ఉంది? తల్లిని అడ్డొచ్చిన తల్లిని సైతం కూడా అతను స్టాబింగ్ చేశారని చెప్తూ ఉన్నారు. తల్లికి ఎన్ని స్టాబింగ్స్ అయ్యాయి? అట్ the same time ఈ జనార్దన్ రావు ఒంటి మీద డెబ్బై మూడు కత్తిపోట్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. డాక్టర్స్ ఏమంటున్నారు సార్? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం చెప్తుంది?
ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, వస్తే కానీ అది డీటెయిల్గా తెలుస్తుంది. మల్టిపుల్ ఇంజరీస్ అయితే అతని ఒంటి మీద ఉన్నాయి. తర్వాత తల్లి గారికి కూడా ఒక ఫైవ్ టు సిక్స్ కత్తిపోట్లు ఉన్నాయి. ఆమెకి చేతులు కూడా చిన్న చిన్న ఇంజరీస్ ఉన్నాయి. ఆమె ఆపడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు బహుశా, అందుకని తగిన
ఓకే. అంటే ప్రధాన కారణం అతను విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్టు నన్ను పెంచారని చెప్పేసి మీకు చెప్పారని అంటున్నారు. అతను కేవలం ఈ ఆస్తులు అంటే ఈ కంపెనీస్ అయితే ఉన్నాయో అక్కడ పనిచేస్తూ ఉన్నాడా ఈ కీర్తి తేజ?
అది అంటే ఇంకా డీటెయిల్స్ అవి వాళ్ళు ఏంటంటే డెడ్ బాడీ అయిన తర్వాత వాళ్ళ క్రిమేషన్ కోసం అని చెప్పి వాళ్ళు ఆ బిజీలో ఉన్నారు. వాళ్ళందరినీ పూర్తిగా విచారిస్తే తప్ప ఇవన్నీ ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. ఇంకొంచెం టైం అవసరం పడుతుంది దానికి.
ఓకే. అంటే ఈ అంశానికి సంబంధించి ఏమన్నా మళ్ళీ అతన్ని అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారా?
చేస్తాం, వాళ్ళు మాట్లాడితే మాట్లాడితేనే పూర్తి వివరాలు వస్తాయి కాబట్టి అప్పుడు మనకి తెలుస్తుంది.
ఓకే. రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అయితే ప్రధానంగా కూడా ఆస్తుల పంపకాల విషయంలో మాట్లాడేందుకు వచ్చినటువంటి కీర్తి తేజ తనతో పాటు కత్తిని కూడా తీసుకొని రావడం జరిగింది. మల్టిపుల్ ఇంజురీస్ జనార్దన్ ఒంటి మీద ఉన్నాయని చెప్పేసి ఒకవైపు పంజాగుట్ట పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి తల్లి సరోజినీదేవి పరిస్థితి మాత్రం నిలకడగానే ఉంది. అయితే ప్రధానంగా ఆస్తి పంపకాలతో పాటు ఏదైతే అతనికి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ సైతం కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించాము. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అతని మానసిక పరిస్థితి ఏంటి, ఎటువంటి పరిణామాల మధ్య ఈ యొక్క దారుణానికి ఒడిగట్టాడు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుంటామంటూ కూడా పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి Jyothi T V nine Panjagutta police station నుంచి హైదరాబాద్.
Cancer Healer Center, a new beginning.